ఈరోజే ఎంతో శక్తివంతమైన అతీంద్రియ శక్తులు కలిగిన సోమవారంతో కూడిన సోమావతి అమావాస్య. ఇక ఈ సోమావతి అమావాస్య అనేది ఎంతో పవిత్రమైనదని, శక్తివంతమైనదని పండితులు తెలియజేస్తున్నారు. ఇక ఇంతటి శక్తివంతమైన అతీంద్రియ శక్తులు కలిగిన సోమావతి అమావాస్య నుండి జ్యోతిష చక్రంలోని పదకొండవ రాశి అయిన కుంభరాశి వారు చక్రం తిప్పబోతూ ఉన్నారు. వీరికి పట్టిన పద్నాలుగు ఏళ్ల దరిద్రము పోయి వీరి దశ మారబోతూ ఉంది. ఇక కుంభరాశి వారు జీరో నుండి హీరోగా ఎదగబోతూ ఉన్నారు. మరి ఈ యొక్క కుంభరాశి వారి జాతకంలో ఈ సోమవతి అమావాస్య నుండి చక్రం తిప్పేటటువంటి పరిస్థితులు ఏ విధంగా రాబోతూ ఉన్నాయి, వారి యొక్క జాతకం ఏ విధంగా మారనున్నది, ఇక పద్నాలుగు సంవత్సరాల నుంచి వీరు అనుభవిస్తున్న ఎలాంటి దరిద్రము పోయి ఈ కుంభరాశి వారి దశ మారబోతుంది, అదేవిధంగా జీరో నుండి హీరోగా ఎదిగేటటువంటి పరిస్థితులు కుంభరాశి వారి జీవితాన్ని ఏ విధంగా పలకరించబోతున్నాయి, ఇక కుంభరాశి వారికి ఏ దేవతారాధన మరింత మేలు చేస్తుంది అనే విషయాలన్నీ కూడా ఈ వీడియోలో మనం సవివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు నక్షత్ర పాదాలు, మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలు కుంభరాశికి చెందుతాయి. ఈ రాశికి అధిపతి శని భగవానుడు. ఇక ఈ యొక్క కుంభరాశి వారిని మనం చూసుకున్నట్లయితే వీరు చాలా దయాగుణంతో, దానగుణంతో, క్షమాగుణాన్ని కలిగి ఉంటారు. ఇక జ్యోతిష శాస్త్రం ప్రకారం చూసుకున్నట్లయితే కుంభరాశి వారిపై గ్రహాల యొక్క ప్రభావం అనేది ఈ సోమవతి అమావాస్య నుండి ఎంతో విశేషంగా వీరికి ఫలితాలు అనేవి అందించబోతున్నాయి. ఇక కుంభరాశి వారికి శని భగవానుడు అధిపతిగా ఉంటాడు. ఈ కారణం చేత ఈ రాశి వారు ఎంతో ఆత్మవిశ్వాసంతో ఉంటారు. వీరికి తెలివితేటలు ఎక్కువగా ఉంటాయి. కొన్నిసార్లు ఈ కుంభరాశి వారి స్వభావంలో కఠినత్వం కూడా కనిపిస్తుంది. ఇక ఈ సంవత్సరం మొత్తం కూడా శని భగవానుడు స్వస్థానంలో అంటే ఇదే రాశిలో సంచరించడం వల్ల కుంభరాశి వారికి కొంతకాలం మహా రాజయోగం పట్టబోతుందని చెప్పవచ్చు. ఇక కుంభరాశిలో పుట్టిన వారికి ఈ సమయంలో పెండింగ్లో ఉన్న పనులన్నీ కూడా పూర్తి అవుతాయి.
ఇక శని భగవానుడు ప్రస్తుతం వక్రగతిలో సంచరిస్తున్నాడు. ఇక ఈ యొక్క వక్రగతి కారణంగా కుంభరాశి వారికి వీరు కష్టపడి పనిచేసే విజయాన్ని సాధిస్తారు. ఇక ఈ సోమవతి అమావాస్య నుండి గురువు యొక్క ప్రభావంతో కుంభరాశి వారు శుభ ఫలితాలను పొందుతారు. ఇక సూర్యుని యొక్క ప్రభావంతో ఉద్యోగస్తులకు అద్భుతమైన గొప్ప ఫలితాలు వస్తాయి. అలాగే కుజుడి ప్రభావంతో కొన్ని ఇబ్బందులు అనేవి తొలగిపోతాయి. ఇక రాహు ప్రభావంతో కుటుంబం జీవితం ఆహ్లాదకరంగా మారుతుంది. ఇక శుక్రుడి యొక్క ప్రభావం కుంభరాశి వారికి కొంచెం ఖర్చులు పెంచేటటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. అదేవిధంగా కేతు యొక్క ప్రభావం వీరికి శుభ ఫలితాలను ఇవ్వబోతూ ఉంది. ఇక ఈ నేపథ్యంలో కుంభరాశి వారికి ఈ సోమవతి అమావాస్య నుండి పద్నాలుగు ఏళ్ల నుంచి వీరు అనుభవిస్తున్న దరిద్రం అనేది పూర్తిగా తొలగించుకోబోతున్నారు. ఇక ఈ రాశి వారికి శుభ అశుభ ఫలితాలు అనేవి ఎలా ఉంటున్నాయి అని చూసుకున్నట్లయితే కనుక కుంభరాశి వారికి గురి యొక్క ప్రభావంతో ఈ సోమవతి అమావాస్య నుండి వీరికి అంటే కుంభరాశి వారి నుంచి నాలుగవ ఇంటిలో సంచారం చేస్తున్న గురువు యొక్క ప్రభావం చేత వీరికి ఈ నెలపాటు వీరికి అద్భుతమైన శుభ ఫలితాలు ఇవ్వబోతున్నారు. ఇక గురువు యొక్క శుభ ఫలితాలు అలాగే శుభ అనుగ్రహంతో వీరికి ఆదాయం విపరీతంగా పెరుగుతుంది. ఎందుకంటే పనులకు కారణమైనటువంటి బృహస్పతి మీకు అధికమైనటువంటి పనులను కలగజేస్తాడు. అంటే ఏ రోజు మాకు పని లేదు అని అనకుండా సఫిషియెంట్ వర్క్ అనేది మీకు ఇవ్వడం జరుగుతుంది. దీని ద్వారా మీ యొక్క ఆదాయంలో అద్భుతమైన వృద్ధి ఎదుగుదలను మీ కళ్ళతో మీరే చూస్తారు. ఇక కుంభరాశి వారికి అనేక రంగాలలో లాభాలను పొందుతారు. ఇక ఈ సమయంలో వీరికి సోదర సోదరుల మధ్య ప్రేమ సంబంధాలు పెరిగేటటువంటి సూచనలు బలంగా కనిపిస్తున్నాయి. ఇక ఈ సోమవతి పర్వదినం నుండి కుంభరాశి వారికి విద్యార్థులకైతే మెరుగైన ఫలితాలు అనేవి కనిపిస్తున్నాయి. అలాగే శని భగవాను యొక్క ప్రభావం ఈ సోమవతి అమావాస్య నుండి ఇదే రాశిలో సంచారం చేస్తున్న కారణంగా కుంభరాశి వారికి మహారాజయోగాన్ని ఇచ్చేటటువంటి పరిస్థితులు ఏర్పడబోతున్నాయి. ఇక ఈ సమయంలో మీ పెండింగ్ పనులన్నీ కూడా పూర్తవుతాయి. అంటే ఎంతో కాలంగా ఏవో కారణాల వల్ల, ఇబ్బందుల వల్ల, అడ్డంకుల వల్ల ఆగిపోయిన ముఖ్యమైన పనులన్నీ కూడా పూర్తవుతాయి. అదే దరిద్రం పోవడం అంటే. ఎప్పటి నుంచో మీరు ఒక స్థలం కొనాలని లేదా ఇల్లు కట్టుకోవాలని ఎదురు చూస్తున్న ఈ రాశి వారికి ఏవో కారణాల వల్ల, అడ్డంకుల వల్ల, ఇబ్బందుల వల్ల ఆ పనులన్నీ కూడా పెండింగ్ పడుతూ వస్తున్నాయి. కాకపోతే రేపటి నుండి అంటే ఈ సోమవతి అమావాస్య నుండి కూడా కుంభరాశి వారికి ఎటువంటి అడ్డంకులు, ఇబ్బందులు ఏవీ లేకుండా మీకు ముఖ్యమైన పెండింగ్లో ఉన్న పనులన్నీ కూడా పూర్తి అవుతాయి. మీరు శుభ ఫలితాలను ఖచ్చితంగా పొందుకుంటారు. అలాగే మీరు చేస్తున్న అన్ని పనులు సక్సెస్ను సాధిస్తారు. అలాగే అనేకమైన పెండింగ్ పనులను కూడా ఈ సమయంలో పూర్తి చేయడం అనేది జరుగుతుంది. మీరు కష్టపడి పని చేయడం వలన మంచి ఫలితాలు మీరు తప్పకుండా సాధిస్తారు. ఇక కుంభరాశి వారిలో వ్యాపారస్తులు చూసుకున్నట్లయితే వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో మంచి మంచి లాభాలు వచ్చేటటువంటి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి.
కాకపోతే మధ్యలో ఏలినాడు శని ఉంటుంది. ఈ సమయంలో మీరు మీ యొక్క కెరియర్ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండడం చాలా అవసరమని చెప్పబడుతుంది. ఎందుకంటే ఏలినాడు శని యొక్క ప్రభావం అనేది కెరియర్ మీదనే గట్టిగా దెబ్బ కొడుతుంది. కాబట్టి ఈ విషయంలో మీరు చాలా జాగ్రత్తగా ఉండండి. ఇక శనిని మనం ఎప్పటికప్పుడు కూల్ చేసుకోవాలంటే, శని యొక్క అనుగ్రహం పొందాలంటే పేదవాళ్లకు, వికలాంగులకు, వృద్ధులకు, అలాగే అనాథలకు మీ చేతనైన సాయం చేస్తూ ఉండాలి. అది అన్నదానం అయితే ఇంకా మంచిది. ఎంతో చక్కగా శని యొక్క అనుగ్రహం మీకు కలుగుతుంది. ఇక మీ పైన ఆయన అనుగ్రహం కలిగిందంటే మీ మీదకు వచ్చేటటువంటి ఎలాంటి చెడు ప్రభావం ఏమీ చెయ్యలేదు అని చెప్పవచ్చు. కాబట్టి ఆ రకంగా మీరు శని యొక్క అనుగ్రహాన్ని పొందుకోవాలి. ఇక సూర్యుని యొక్క ప్రభావంతో కుంభరాశి వారికి అద్భుతంగా ఉండబోతుందని చెప్పుకోవచ్చు. గ్రహాలకు రారాజైన సూర్యభగవానుడు మీకు ఏడవ ఇంట్లో సంచారం కారణంగా మీకు బలమైన రాజయోగం అనేది అద్భుతంగా ఏర్పడుతుంది. ఇక ఈ యొక్క రాజయోగం మీకు మీ జీవితంలో ఎన్నడూ ఊహించని శుభ ఫలితాలు ఇవ్వబోతుంది. ఇక కుటుంబ జీవితంలో మీరు సంతోషంగా, ఆనందంగా, ఉల్లాసంగా ఉంటారు. ప్రభుత్వ ఉద్యోగాలు అంటే కేవలం వారికి జాబ్, జీతం ఇంతే లెక్క. కానీ గొప్ప విజయాలు సాధిస్తారంటే ఊహించని ప్రమోషన్లు అనేవి వారి జీవితంలో ఊహించని ఇంక్రిమెంట్స్ అనేవి వస్తాయి. లేదా వారు చేసే ఉద్యోగంలో పాటుగా వారు ఈజీగా ఏదో ఒక వ్యాపారంలో అడుగుపెట్టడం అనేది జరుగుతుంది. తద్వారా వారికి ఎంతో చక్కగా కలిసి రావడం ద్వారా వారికి సూర్యుని అనుగ్రహం ఉండడం వల్ల బలమైన రాజయోగం ప్రభావం వీరిపై ఉండడం అనేది అద్భుతంగా జరుగుతుంది. ఇక కుంభరాశి వారికి ఈ సమయంలో ఉత్సాహం కూడా ఎక్కువగా ఉంటుంది. అలాగే మరోవైపు కోపం వచ్చిన సందర్భంలో ఎవరిని కూడా మీరు దూషించకండి. ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండండి. ప్రయాణాలు చేసేటప్పుడు తగు జాగ్రత్తలు పాటించండి. ముఖ్యంగా దూర ప్రాంత ప్రయాణాలు చేసేటప్పుడు సెల్ఫ్ డ్రైవింగ్లో ఉన్నప్పుడు మాత్రం జాగ్రత్తలు వహించడం ఎంతో ముఖ్యమని చెప్పుకోవచ్చు. ఇక కుంభరాశి వారికి రాహు ప్రభావం ఎలా ఉంటుందంటే నవగ్రహాలు రాహు, కేతువు రెండు కూడా ఛాయాగ్రహాలు. ఈ రెండు గ్రహాల ప్రభావం వల్ల కుంభరాశి వారికి కుటుంబ జీవితం మీద చాలా ప్రభావం ఉంటుంది. ఈ సమయంలో డబ్బుకు సంబంధించిన సమస్యలు ఎదురవుతాయి. శత్రువులు కూడా మీకు ఎక్కువ అవుతారు. ఎందుకంటే మీరు డబ్బులు బాగా సంపాదించడం వలన లేదా మీకు మంచి పేరు రావడం వలన వారు మీ మీద కక్ష కట్టుకొని వారు మీకు శత్రువులుగా మారుతారు. అయితే మీ కుటుంబం విషయంలో పనికి సంబంధించి మీరు విదేశీ పర్యటనలు చేసే అవకాశం ఉంటుంది. ఈ విషయంలో మీరు అదృష్టవంతులను చెప్పవచ్చు. ఇక కేతు ప్రభావం ఎలా ఉంటుందంటే కేతువు ఎనిమిదవ ఇంటిలో సంచారం చేయడం వల్ల ఈ సమయంలో మీకు కొంత ఇబ్బందికరంగా ఉంటుంది. ఆరోగ్యపరంగా కొన్ని సమస్యలు రావచ్చు. ఈ సమయంలో మీ ఆరోగ్యాన్ని కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. ఇక శుక్రుని యొక్క ప్రభావం చూసుకున్నట్లయితే కుంభరాశి వారికి ఈ సమయంలో పెండింగ్ పనులన్నీ పూర్తయ్యే అవకాశాలు ఉన్నాయి. మీ జీవితంలో సంతోషం ఉంటుంది. అయితే మీకు కొన్ని ఖర్చులు పెరుగుతాయి. ఉద్యోగస్తులకు ఈ సమయంలో కార్యాలయంలో ప్రశంసలు లభిస్తాయి. ప్రమోషన్లు కూడా వస్తాయి. ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది. కుంభరాశి వారికి ప్రేమ జీవితంలో రేపటి నుండి మీకు అద్భుతంగా ఉండబోతుంది. మీరు మీ ప్రేమికుని కలవడం కాదు, వారు మీ జీవితంలో మీ జీవిత భాగస్వామ్యం కూడా రాబోయే సూచనలు మీకు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అలాగే మీ దాంపత్య జీవితం అన్యోన్యంగా సాగుతుంది. ఇక సంతానం విషయంలో చూసుకుంటే మీకు ఎంతో కాలంగా మీరు సంతానం కోసం ఎదురు చూస్తున్న ఈ రాశి వారికి సంతానం విషయంలో ఒక శుభవార్తను మీరు ఖచ్చితంగా వింటారు. ఇక చూసారు కదండి, కుంభరాశి వారికి ఈ సోమవతి అమావాస్య నుండి ఫలితాలు అనేవి ఏ విధంగా ఉండబోతున్నాయో. ఇక మరిన్ని శుభ ఫలితాల కోసం కుంభరాశి వారు సోమవారం రోజున శివాలయానికి వెళ్ళి శివారాధన చేసుకోండి. ఇక మంగళవారం రోజున ఆంజనేయ స్వామి వారిని దర్శించుకోండి, హనుమాన్ చాలీసా పఠించుకోండి. అలాగే రాత్రి నానబెట్టిన ఉలవలను గోమాతకు ఆహారంగా పెట్టండి. ఈ విధంగా కుంభరాశి వారు దేవతారాధనతో పాటుగా పరిహారాలను పాటించుకుంటే జీవితంలో మరిన్ని శుభ ఫలితాలు ఖచ్చితంగా పొందుతారు. మీరు నెంబర్ వన్ హీరోగా ఎదుగుతారు. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కన వచ్చిన ఆన్లైన్ బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్ వస్తాయి. Thanks for watching.